క్రీడా వార్తల సమాహారం స్పోర్ట్స్ రౌండప్ ఇప్పుడు చూద్దాం. ఐపీఎల్ పద్దెనిమిదో సీజన్లో భాగంగా జరిగిన యాభైవ మ్యాచ్లో ముంబైతో రాజస్థాన్ ఘోర ఓటమి పాలైంది. వంద పరుగుల తేడాతో ముంబై చేతిలో పరాజయం చవిచూసింది. తొలుత బ్యాటింగ్కు దిగిన ఎంఐ నిర్ణీత ఇరవై ఓవర్లకు రెండు వికెట్లు కోల్పోయి రెండు వందల పదిహేడు పరుగులు చేసింది. అనంతరం బ్యాటింగ్కు దిగిన ఆర్ఆర్ జట్టు పదహారు పాయింట్ ఒక ఓవర్లలో నూట పదిహేడు పరుగులకే ఆలౌట్ అయింది. వైభవ్, హెట్మైర్ పరుగులేవీ చేయకుండానే పెవిలియన్ చేరారు. ఆర్చర్ ముప్పై, రియాన్ పదిహేడు పరుగులు చేశారు. కరుణ్ శర్మ మూడు, బౌల్ట్ మూడు, బుమ్రా రెండు వికెట్లు తీశాడు. ఈ ఓటమితో రాజస్థాన్ ప్లే ఆఫ్ ఆశలు గల్లంతయ్యాయి. వచ్చే ఏడాది ఇంగ్లాండ్లో జరగాల్సి ఉన్న మహిళల టీ ట్వంటీ ప్రపంచకప్ ఫైనల్కు ప్రఖ్యాత లార్డ్స్ మైదానం ఆతిథ్యం ఇవ్వనుంది. ఈ మేరకు ఐసీసీ గురువారం టీ ట్వంటీ ప్రపంచకప్ రెండు వేల ఇరవై ఆరు షెడ్యూల్తో పాటు మ్యాచ్లు జరిగే వేదికలను ప్రకటించింది. జూన్ పన్నెండున మొదలయ్యే ప్రపంచకప్ జూలై ఐదున లార్డ్స్లో జరగబోయే ఫైనల్తో ముగుస్తుంది. ఏషియన్ జూనియర్ బాక్సింగ్ ఛాంపియన్షిప్లో భారత్ నలభై మూడు పతకాలు సొంతం చేసుకుంది. ఆఖరి రోజు వేర్వేరు బౌట్లలో భారత బాక్సర్లు నాలుగు స్వర్ణ పతకాలు సాధించి రెండవ స్థానంలో నిలిచారు. టోర్నీలో భారత్కు పదిహేను స్వర్ణాలు సహా ఆరు రజతాలు, ఇరవై రెండు కాంస్య పతకాలు దక్కాయి. కజకిస్తాన్ అగ్రస్థానంలో నిలిచింది. ప్రతిష్టాత్మక సుధీర్మన్ కప్ ప్రపంచ మిక్స్డ్ టీమ్ బ్యాడ్మింటన్ టోర్నీలో భారత జట్టు కథ ముగిసింది. చైనాలో జరుగుతున్న ఈ మెగా ఈవెంట్లో భారత జట్టు వరుసగా రెండవ పరాజయాన్ని చవిచూసి నాకౌట్ దశకు చేరుకునే అవకాశాన్ని కోల్పోయింది. డెన్మార్క్తో జరిగిన గ్రూప్ డి తొలి లీగ్ మ్యాచ్లో ఒకటి నాలుగుతో ఓడిన భారత్ ఇండోనేషియా జట్టుతో మంగళవారం జరిగిన రెండో లీగ్ మ్యాచ్లోనూ ఒకటి నాలుగుతో ఓడిపోయింది. వరుసగా రెండు మ్యాచ్ల్లో నెగ్గిన డెన్మార్క్, ఇండోనేషియా జట్లు గ్రూప్ డి నుంచి నాకౌట్ దశకు అర్హత పొందాయి. India grand master R Praggnanandhaa super bet rapid blitz chess టోర్నీలో మూడో స్థానంలో నిలిచాడు. గురువారం జరిగిన ఫైనల్ రౌండ్లో ప్రజ్ఞ తొలి ఐదు గేముల్లో ఒక్క పాయింట్ మాత్రమే సాధించాడు. కానీ సెకండ్ హాఫ్లో ఇండియన్ మాస్టర్ వరుసగా డుడా, తపలో, అరవింద్ గ్రావిలెస్క్లను ఓడించాడు. దీంతో తొమ్మిది గేములో ఐదు పాయింట్లను సాధించడంతో మూడో ప్లేస్ ఖాయమైంది. జపాన్ ఆతిథ్యమిచ్చే రెండు వేల ఇరవై ఆరు ఆసియా గేమ్స్లోనూ క్రికెట్ కొనసాగుతుందని ఒలింపిక్ కౌన్సిల్ ఆఫ్ ఆసియా బుధవారం ప్రకటించింది. ఈ మేరకు ఓసీఏ గేమ్స్ నిర్వాహక కమిటీ మధ్య జరిగిన సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి అక్టోబర్ నాలుగు వరకు జపాన్లోని ఐచి నగోయాలో ఈ గేమ్స్ జరగనున్నాయి. టీ ట్వంటీ ఫార్మాట్లో జరిగే పోటీలకు వేదికలను ఇంకా ఖరారు చేయలేదు. ఆసియా గేమ్స్ లో క్రికెట్ను ప్రవేశపెట్టడం ఇది నాలుగోసారి కాగా ఇందులో India men's, women's teams defending champions గా ఉన్నాయి.